అదే విజయవాడ వెస్ట్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే టికెట్లు ఇప్పిస్తారని కేశినేని నాని కోట్ల రూపాయలు వసూలు చేశారని, దానికి తగ్గ కాల్ రికార్డ్స్, ఆధారాలు, సాక్ష్యాలు మొత్తం నా దగ్గర ఉన్నాయని, త్వరలోనే బయట పెడతారని మీరు ఒక వార్నింగ్ ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు కాల్ రికార్డ్స్ బయట పెట్టినట్టు లేదు, ఆధారాలు చూపించినట్టు లేదు. ఎందుకు భయపడుతున్నారా?
నేనేం చెప్పానో మీకు అర్థమైందో లేదో ఇంటర్వ్యూలో క్లారిటీగా చెప్పాను. ఆయన చంద్రబాబు నాయుడు గారు డబ్బులు తీసుకుని సీట్లు అమ్ముతున్నాడు అని అన్నాడు.
ఓకే.
నువ్వు నీ సాక్ష్యాలు తీసుకుని నీ బ్లూ మీడియాకి వచ్చినా పర్లా, లేదా ప్రముఖ టీవీ లైన్ టీవీ నైన్ కన్నారా, ఆ పార్టీకి ఎటకో సపోర్ట్ చేయట్లేదు టీవీ నైన్ టీవీ నైన్ కన్నారా, ఎన్టీవీ కన్నారా, లేకపోతే ఏవిఎన్ కన్నారా, ఈటీవీ కన్నారా, లేకపోతే ఎక్కడో చోట బహిరంగ చర్చకి రా, నేను సాక్ష్యాధారాలతో వస్తా, నువ్వు సాక్ష్యాధారాలతో రావాలి. నువ్వు విమర్శలు చేస్తావు కదా, సాక్ష్యాలు ఉన్నాయి, చంద్రబాబు నాయుడు గారు డబ్బులకి సీట్లు అమ్మేసుకున్నా, నీ సాక్ష్యాలతో రా, నా సాక్ష్యాలతో వస్తా. నేను నిరూపించకపోతే ప్రజా జీవితంలో తప్పుకుంటా, నువ్వు నిరూపించకపోతే నువ్వు తప్పుకోవాలి అని ఛాలెంజ్ ఇస్తే ఛాలెంజ్ ఇంతవరకు ఎవరు స్వీకరించాలి. ఛాలెంజ్కి ఇప్పటికీ సిద్ధం. మీరు మీకు మీకు గనక ఆ అవకాశం వస్తే తీసుకుని వస్తా, మీరే అరేంజ్ చేయండి.
ఒకవేళ నిజంగా కేశినేని నాని ఆ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేస్తే మీరు ఆ సాక్ష్యాలు, కాల్ రికార్డ్స్ తీసుకొస్తారు?
అయినా తీసుకురావాలి. కాల్ రికార్డ్స్, కాల్ రికార్డ్స్ సాక్ష్యాలు, సాక్ష్యాలు not call records, సాక్ష్యాలు తీసుకుని వస్తా, నువ్వు కూడా నీ సాక్ష్యాలు తీసుకురావాలి.
ఓకే,
అంతేగాని ఫేక్ ఆలోచనలు తెచ్చావనుకో, ఎందుకంటే మా దగ్గర ఉన్న వ్యక్తులను కూడా మేము కాపాడుకోవాలిగా, ఎవరైనా ఎవరైతే ఇచ్చిన వ్యక్తులను కాపాడుకోవాలి కదా, కాపాడుకుంటూ ఉంటాం.
ఖచ్చితంగా.
నువ్వు సాక్ష్యాలు తెచ్చినప్పుడు మా సాక్ష్యాలు కూడా రెడీగా ఉన్నారు. తప్పకుండా ఆధారాలతో సహా బయట పెడతాం.